ఫార్మసీ ఉందా అమ్మా?
లేదండి, ఫార్మసీ లేదు, ఏమి లేదు.
మరి మీరే ఇస్తారు అంటే లైక్ వాళ్ళు
వీళ్ళే.
అంటే నేను ఉన్నప్పుడు లేదండి ప్రోడక్ట్
చెప్తే మీరు ఇస్తారు. అదే మామూలు ఫార్మసీ కూడా లేదు లోపల.
లేదండి, అసలు ఏమి లేదు. టెస్టింగ్ ల్యాబ్ కూడా ఉండదు. మనము బ్లడ్ టెస్ట్లు ఏమైనా ట్రీట్మెంట్స్ ఏం చేసినప్పుడు టెస్టింగ్ చేస్తాం కదా, సో వీళ్ళకి ఏమైనా బ్లడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేదా మెడికల్ ఇష్యూస్ ఉన్నాయా, అవి కూడా టెస్టింగ్కి ఏమి లేదండి.
మరి వచ్చేటోళ్ళు అందరినీ చూస్తుంటారు కదమ్మా, కంట్లో నీళ్లు తిరగవా?
కంట్లో తిరుగుతున్నాయి.
ఇంకా ఇగోండి ఒకసారి బిల్స్ చూడండి. నో GST. అసలు ఏ డాక్టర్ రాశారు, ఎవరు రాశారు, ఇవన్నీ ఒకసారి చూడండి. GST number లేదు అక్కడ.
ఏంది ఇది కలర్ పేపర్ లెక్క పెట్టుకున్నారు? ఏం లేదు అసలు. నిజంగా ఈ అమ్మాయి గుండె ధైర్యానికి మెచ్చుకోవాలి. చాలామంది ఈ రోజులలో వేధింపులైనా మెంటల్ ప్రెషర్లైనా ఎందుకులే మనకి ఇదని చెప్పి పక్కకు తప్పుకుంటారు.
2022 నుంచి క్లయింట్ అని చెప్పుకుంటున్నాను కదా, దానికి సంబంధించిన ఇలాంటిది ఒక మెయింటైన్ చేస్తారు వాళ్ళ బుక్ రిజిస్టర్ అనమాట.
ఓకే,
లతీఫా వచ్చింది, ఇది చేసింది, అంతే.
అంతే.
ఇంకొక విషయం ఇందులో షాకింగ్ న్యూస్ ఏంటంటే, నాకు కన్సర్న్ ఫామ్ కూడా సిగ్నేచర్ పెట్టించుకోలేదు. ఇప్పుడు ఈ 2024 ఫిబ్రవరి మార్చ్ ట్రీట్మెంట్ జరిగింది దేనికైతే కన్సర్న్ ఫామ్ లేదు వాళ్ళ దగ్గర.
ఓకే.
సో ఇక్కడ బొటాక్స్ ఫిల్లర్స్ అనే ట్రీట్మెంట్ ఉన్నది కదా, రాశారు. ఆ రోజు నాకు ట్రీట్మెంట్ జరిగింది రాశారు ఇక్కడ. రాసినప్పుడు నేనేం చేశానంటే, ట్రీట్మెంట్ చేసుకున్న నాకు హ్యాపీనెస్లో నా సిగ్నేచర్ లేదు, నేను పెట్టలేదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒక సిగ్నేచర్ లేదు ఇక్కడ, మీకు క్లియర్గా కనిపిస్తుంది, ఎంటీ ఉంది కదా.
ఎంటీ ఉంది.
వీళ్ళు ఏం చేశారో తెలుసా, వారెండిట్ల పైన సంతకాలు పెట్టేసి నా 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 సిగ్నేచర్స్ పెట్టి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేశారు.